Hello అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వతో లడ్డూలు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సాఫ్ట్గా ఉంటాయి, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. పక్కా కొలతలతో నేను చెప్పిన విధంగా కనుక చేసుకున్నారంటే చాలా బాగా వస్తాయి. ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి రెసిపీస్ మీకోసం తప్పకుండా షేర్ చేస్తాను. ఇక లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. పక్కా కొలతలతో చూపించబోతున్నాను. ముందుగా ఒక కళాయి పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం హీట్ అయ్యాక అందులోకి పావు కప్పు డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ అయితే వేయించేసుకుంటున్నానండి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక కప్పులోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో ఇక నెయ్యి వేసుకునే అవసరం లేదండి. అదే నెయ్యిలో నేను తీసుకున్న ఈ కప్పుతోటి ఒక కప్పు గోధుమ రవ్వని వేసుకున్నాను. గోధుమ రవ్వ మనకి ఇప్పుడు ముద్ద ముద్దగా ఉంది కదా, ఇలా 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే కనుక మనకి కలర్ మారుతుంది, ప్లస్ ఇలా పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు అదే కళాయిలోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వరకు వాటర్ని వేసుకుంటున్నాను. ఇలా 3 కప్పులు వాటర్ వేసుకుంటే రవ్వ అనేది పర్ఫెక్ట్గా మనకి ఉడికిపోతుంది. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత ఇందులోకి మనం పక్కన వేయించేసి పెట్టుకున్నాం కదా గోధుమ రవ్వని వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టేసి 5 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే రవ్వ అనేది ఇలా దగ్గరగా ఉడికిపోతుంది. చూసారు కదా, దగ్గరగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. లేదు మీరు ఎక్కువ sweet తినేవాళ్ళైతే కనుక ఫుల్ కప్పు వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా పంచదార వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే కలర్ యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. నేను పావు టీ స్పూన్ కలర్ని వేసుకొని ఇలా బాగా కలర్ అంతా కలిసిపోయేలాగా కలిపేసుకుంటున్నాను. కొంచెం కలర్ వేసుకుంటే అట్రాక్టివ్గా ఉంటాయండి లడ్డూలు అనేవి, అందుకని వేసుకున్నాను వీడియో కోసము. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మరో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే బాగా దగ్గర పడిపోతుంది. చూసారు కదా, బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పౌడర్ని వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ పంచదార వేసుకొని 2-3 యాలకులు వేసుకొని మిక్సీలో వేసేసుకున్నాను. మీరు విడిగా అయినా కూడా నూరుకొని వేసుకోవచ్చు. తర్వాత 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి లడ్డు అనేది టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. మనం లడ్డూలు చేసుకునేటప్పుడు చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, బాగా దగ్గరగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అలాగే ఇంకొక స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. కొంచెం సేపు చల్లారనిస్తే సరిపోతుంది. చూసారు కదా, కొంచెం చల్లారిపోయింది. గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. మనకి లడ్డూలు చేసుకోవడానికి బాగా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత చేతికి కొంచెం ఇలా నెయ్యిని తీసుకొని లడ్డూలు చేసుకున్నామంటే కనుక చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా లడ్డూలు మనకి కావలసిన సైజులో రౌండ్గా వస్తాయండి. నేనైతే కొంచెం రవ్వ ముద్దను తీసుకుని ఇలా రౌండ్గా మీడియం సైజు లడ్డూల్ని చేసేసుకున్నాను. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ఇలా చేసేసుకున్న లడ్డూల్ని మనం ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇలానే మిగిలిన లడ్డూలన్నింటినీ చేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. నాకైతే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చినాయండి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడు sweet తినాలనిపిస్తే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. అచ్చం మోతీచూర్ లడ్డులాగే ఉంటాయండి, టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఇలా జీడిపప్పుతోటి డెకరేట్ చేసుకున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.